రాజ్ని కోర్టులో సబ్మిట్ చేశాక సాక్షులు ఎవరైనా ఉంటే రండి అని చెప్పి అంటారు. ఇక కావ్య అయితే బోన్ ఎక్కుతుంది. ఇక అక్కడ ఉన్న లాయర్ కావ్యతో ఇలా అంటూ ఉంటారు, ఆ హత్య జరిగిన ముందు రోజు మీరు మీ భర్త కలిసి ఎక్కడికి వెళ్ళారు, ఏం మాట్లాడారో మాకు ఇప్పుడు ఈ భగవద్గీత మీద ఒట్టేసి నిజం చెప్పండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో కావ్య అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. మా నా భర్త నేను ఇద్దరం అక్కడికి వెళ్ళాం, సామ్రాట్ దగ్గరికి వెళ్ళాం. కానీ ఆ సామ్రాట్ మరొకసారి ఇలా చేస్తే మిమ్మల్ని చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చారు అని చెప్పారు. అండ్ అది వినగానే అక్కడ ఉన్న రాజ్, అపర్ణ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. నాకు తెలుసు చంపేస్తానని వార్నింగ్ ఇచ్చారు కదా, అలా ఇచ్చ ఇవ్వబట్టే కదా అందరి ముందు చంపలేక తను బయటకు తీసుకుని వెళ్ళి సామ్రాట్ని చంపేశారు అని చెప్పి లాయర్ అంటాడు. ఇక అది విని అక్కడ ఉన్న జడ్జి అయితే ఇదంతా కూడా అవును ఇదంతా నిజమేనేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న లాయర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, చూసారా సార్, ఆ రాజు ముందే పక్కా ప్లాన్ ప్రకారం ఆ సామ్రాట్ని చంపేస్తానని అందరి ముందు అన్నాడు. కానీ అక్కడ అందరూ ఉన్నారు కాబట్టి చంపలేక బయటకు తీసుకువెళ్ళి పక్కా ప్లాన్ ప్రకారం అతన్ని చంపేసి ఆ బాడీని ఎక్కడ పెట్టాలో ఎలా ఎలా విడిచిపెట్టాలో తెలియక అతని కార్ డిక్కీలో పెట్టేసుకుని ఇంటికి వచ్చేసాడు. ఇది సార్ జరిగింది అని చెప్పి లాయర్ అంటారు. అది వినగానే జడ్జి గారు అయితే మొత్తం అంతా వివరాలు రాసుకుంటారు. అది చూసి రాజ్, కావ్య, అపర్ణ, అప్పు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక లాయర్ చెప్పిన మాటల ప్రకారం రాజ్కి అయితే ఉరిశిక్ష వేయాలి అని చెప్పి జడ్జి గారు అయితే నిర్ణయం తీసుకుంటారు. అది విని అపర్ణ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కావ్య అయితే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అనామిక అయితే సంతోషిస్తుంది. నాకు కావాల్సింది ఇదే కదా, నేను ఇదే కోరుకున్నానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.